గవర్నర్ గారు అడుగుతున్నారు, సమరం గారిని గురించి నేను విన్నాను తప్పి సమరం గారు ఈయనేనా అని. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి సార్. అలాంటి ఆత్మీయులు పెద్దలు ఇక్కడ ఉన్నారు. సమరం గారు మేమెవరము సైకిల్ రాకముందు ఆయన ఈనాడులో సెక్స్ సైన్స్ ఇవన్నీ రాసేవాళ్ళు. ఆయన సెక్స్ డాక్టర్ కాదని తెలుసు, కానీ వాళ్ళకి తెలియదు, చాలామంది తెలియదు ఆయన సైకాలజీ డాక్టర్ కూడా. మేము రాకముందు సైకాలజీ పేషెంట్లు ఆయనే ట్రీట్ చేసేవాడు. ఆయన ఎంబీబీఎస్తోనే సెక్స్ ప్రాబ్లం చేసేవాడు, సైకాలజీ చేసేవాడు, ఆపరేషన్లు చేసేవాడు. ఇప్పుడు ఆయన వయసు చాలామంది తెలియదు, ఎనభై ఆరు సంవత్సరాలు. ఆయన మా పైన అభిమానంతో ఇక్కడికి వచ్చారు. గవర్నర్ గారి చేతుల మీదుగా ఒక శాలువాతో ఆయన సత్కరించాలని చెప్పేసి, సార్ మీరు ఇది ప్రోటోకాల్ లేదు కానీ ఏమనుకోకుండా అలాంటి ఆత్మీయులు ఒకరు ఇద్దరున్నారు, వాళ్ళని ఇచ్చి గవర్నర్ గారి చేతుల మీదుగా. ఆయన ఎప్పుడు మాకు ఆత్మీయులే. నేను విజయవాడకు వచ్చిన నలభై మూడు సంవత్సరాల నుంచి డే వన్ నుంచి కూడా నిజంగా నేను చెప్పాను, ప్రొద్దుటూరు నుంచి ఇక్కడికి వస్తే నాకు ఎవరు ఇక్కడ తెలియదు, ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ లేరు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకు ఒక మోరల్ సపోర్ట్గా ప్రతిదానికి మంచి చెడుగా ఆయన సలహాలు ఇవ్వడము, ధైర్యం చెప్పడము, ఒక మెడికల్ ప్రొఫెషనల్ కూడా ఇస్తూ వచ్చారు. ఆయన సమరం గారు మాకు చాలా సంతోషం.
నా ప్రాణ స్నేహితుడు డాక్టర్ రామసుబ్బారెడ్డి గారు, ఆయన ఈరోజు మరొక గొప్ప అడ్వెంచర్ చేశారు. M Phil clinical psychology and P D C P courses ప్రారంభం. దానికి త్రిపుర నుంచి గవర్నర్ గారు రావడం, అలాగే మన హెల్త్ మినిస్టర్ గారు రావడం, మరి వీసీ గారు, రిజిస్ట్రార్ గారు రావడం చాలా సంతోష విషయం. ఆయన ఏది చేసినా సక్సెస్. రామసుబ్బారెడ్డి గారు ఈ ప్రాక్టీస్ పెట్టడానికి విజయవాడ వచ్చినప్పుడు నా దగ్గరికి వచ్చారు. అంతవరకు నేనే చూశాను సైకాట్రిక్ కేసులు కూడా. గుంటూరులో శంకర్రావు ఉండేవారు. ఆయన చెప్తుండేవారు, మా డాక్టర్ గుంటూరు పెద్ద హాస్పిటల్లో పిచ్చి డాక్టర్ అంటూ ఉంటారు. శంకర్రావు పెద్ద డాక్టర్లో పిచ్చి డాక్టర్ అని. కానీ అలాంటి పరిస్థితుల్లో రామసుబ్బారెడ్డి ప్రాక్టీస్ పెట్టి సైకాట్రీ గురించి అవేర్నెస్ తీసుకొచ్చి ఈరోజు సైకాట్రీ ఒక గొప్ప విలువ తీసుకొచ్చే గౌరవం తీసుకొచ్చారు. That is only due Ramasubba Reddy గారి మాట చెప్పవచ్చు. ఆయన ఒక డాక్టర్గానే కాదు, ఒక రైటర్గా, ఇంకా చెప్పాలి ఒక కళాకారుడు కూడా. ఆయన కళాకారుడు అండి. ఆయన సినిమాల గురించి, సినిమా పాటల గురించి, వాటి గురించి చాలా గొప్ప విశ్లేషణ చేస్తారు, చాలా గొప్ప విశ్లేషణ చేస్తారు. అలాంటి రామసుబ్బారెడ్డి గారు ఈ కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషమైన విషయం. అంచేత అలాగే త్రిపుర నుంచి గవర్నర్ గారు రావడం అంటే రామసుబ్బారెడ్డి గారు ఎంత గో ప్రేమ అభిమానం ఉందో అర్థమైపోతుంది.
వారు నా నాకు ఇప్పుడు సన్మానం చేసి దాన్ని ఊహించింది. నేను కొంచెం లేటుగా వచ్చాను సార్, నేను క్షమించేసి ఉదయం హాస్పిటల్కి వెళ్ళి బయటపడ్డ కష్టమైపోయింది. కేసెస్ ఏవో హాస్పిటల్ మన పేషెంట్స్ తప్పు కదా, మీరే చెప్పారు కదా, డాక్టర్స్ అలాగా ఉండా తప్పదు, తప్పించుకుని బయటపడ్డా కష్టం లేకపోతే నేను ముందే వచ్చిండేవాడు, ఒక అరగంట లేటుగా వచ్చాను. సత్యకుమార్ యాదవ్ గారు అయితే ఈశ్వర్కి మాకు ఈజీగా చెప్పదలుచుకున్నాను. ఆయన ఆయన డాక్టరేట్గా డాక్టర్గా డాక్టరేట్ లేదు కానీ డాక్టర్లకు సంబంధించిన విషయాలను కూడా సత్యకుమార్ యాదవ్ గారికి వండర్ఫుల్ అనిపిస్తుంది. ఆయనకి మీరు ఏం మాట యూనివర్సిటీ యానివర్సరీ జరిగే జరిగే కాన్వకేషన్ జరిగేవాడు ఆయన డాక్టరేట్ వారి డాక్టరేట్ ఇప్పించాలని కోరుతున్నాను సార్ సత్యకుమార్ యాదవ్ గారి. ఇది ఆప్షన్స్. నేను మాత్రం ఎంత నాలెడ్జ్ అండి సత్యకుమార్ యాదవ్ గారు అయినా అనర్గళంగా ఎంత అనర్గళంగా మాట్లాడారు ఆయన. ఏ గ్రేట్ పర్సనాలిటీ మన హెల్త్ మినిస్టర్ గారు. ఏ నా తెలిసిన ఏ హెల్త్ మినిస్టర్ గారు ఎవరు ఇంతలే నాలెడ్జ్ అంత గొప్ప నాలెడ్జ్ పర్సన్ అయినా ఆయనకి మాత్రం డాక్టరేట్ మాత్రం మీరు ఇవ్వాల్సిందిగా నేను మా యూనివర్సిటీ తరఫు నుంచి నేను కోరుతున్నాను ఆయనకి, సత్యకుమార్ యాదవ్ గారికి. అదేత రామసుబ్బారెడ్డి గారు ఈ కార్యక్రమం చేస్తే విజయవంతం కావాలని కోరుకుంటూ నేను సెలవు. జై హింద్.
Thank you sir for your affection love.